Please subscribe to our YouTube channel. Like and share this video.
ఏకాదశి ప్రాశ్నికః శ్రీ మంగిపూడి వెంకటరమణమూర్తి మహోదయాః. వారు తెలుగులో అడుగుతారు.
అవధాన సరస్వతి గారికి నమస్కారం. మాఘము, మేఘము, మోఘము, శ్లాఘము మాఘమాస వైభవాన్ని వర్ణిస్తూ.
మాసమునందు గొప్పనగు మాసము మాఘము. మామూలుగా మాఘాది పంచకం అంటూ ఉంటారు. మాఘమాసముతోనే ముహూర్తాలు మొదలవుతాయి.
ఆ ముహూర్తాలే బాగుంటాయి.
మాఘము బాగుంటాయి, అవే ముహూర్తాలు. ఇంకా బాగుండటం బాగలేకపోవడం లేదు, ఉత్తమోత్తమమైన ముహూర్తాలు ఇవే. మాఘాది పంచకం శాస్త్రంలో సుస్పష్టంగా చెప్పాడు. మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అంతే. ఈ 5 మాసములే ముహూర్తములు, సుముహూర్తములు అన్నారు. ఉత్తరాయణము అంత దివ్యంగా ఉంటుంది అని చెప్పాడు. మాసములందు గొప్పనగు మాసము మాఘము సన్ముహూర్తముల్ మోసుల నెత్తినట్టులు నమోఘముగా విలసిల్లుగాన మేమే సరివారమంచు కవిమేఘములుగా విశేష శోభనీషా సభగూర్చిన విటుల శ్లాఘము మాఘమమోఘమింతయున్. అంటే మామూలుగా మాఘ్యము ఏదో ఒక పువ్వు కాదు, పువ్వులన్నీ ఒక చోట చేరితే మహాకవులందరూ ఒక చోట చేరారు, విద్వాంసులందరూ ఒక చోట చేరారు. ఇది ఎంత సొబగు! అందుకని అంత అందరూ ఆనందించేటట్లుగా ఉన్నది ఇంత సభ చేశారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.